హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇదేంటంటే మార్నింగ్ అనమాట. నేను లేచిన తర్వాత అసలు ఏంటో ఈరోజు అసలు ఏం కూర చేయాలో ఏమో అర్థమే కాలేదండి. టైం అంతా అలాగే వేస్ట్ అయిపోయిందనమాట. ఇంకా నా వల్ల కాక నేను ఏం చేశానంటే ఉదయాన్నే ఇంకా లేచాను కదా, ఇంకా లేచిన తర్వాత ఒక్కోసారి ఏంటంటే అలా బేజారు అనిపిస్తుంది కదా, పాలు అయితే తీసుకొని వచ్చాను. పాలు తీసుకొని వచ్చి పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చేసాను అనమాట. అసలు ఏం కర్రీ చేయాలో కూడా తెలియలేదు. అంటే ఇంట్లో కూరగాయలు లేవులేండి, మెయిన్ అదనమాట ప్రాబ్లం అయింది నాకేంటంటే. పచ్చిమిర్చి కూడా లేవన్నమాట, టమాటాలు ఓన్లీ టమాటాలు మాత్రమే ఉన్నాయి. అందువల్ల అసలు ఏం చేయాలో, టమాటా కర్రీ చేద్దామంటే దీనికి ముందు రోజు టమాటా కర్రీ కూడా చేశాను. ఇంకా దానివల్ల ఏంటంటే అస్సలు అర్థం కాలేదనమాట అసలు ఏం కర్రీ చేయాలో కూడా నాకు. ఇంకా అయితే పెరుగు పెరుగు రైస్ కర్డ్ రైస్ చేద్దాంలే అని చెప్పని పెరుగు ప్యాకెట్ తెద్దాంలే అని ఇంకా రెడీ అయిపోయాను ఒకేసారి. నేనైతే అన్నమేమో రైస్ కుక్కర్లో పెట్టాను, ఉడికిపోయిందండి. ఇంకా పిల్లలకేమో పాలు అయితే ఇస్తున్నాను అనమాట. ఇక్కడైతే బూస్ట్ ఏమో గడ్డ కట్టిందండి, అది తీయడానికి అయితే చిన్నగా కుస్తీ పడట్లేదు నేనైతే, అదేమో రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. స్పూన్లతోటి వీటితోటి గీకి గీకినా కానీ కొంచెమే వచ్చిందనమాట. అసలుకి కలర్ కూడా అంత కనిపించట్లే, అంతగా ఇదిగా వచ్చింది. ఆ బూస్ట్ ఏమో చాలా ఉంది కానీ గడ్డ కట్టిపోయింది. ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, కానీ మా పిల్లలు ఏంటంటే ఈ బూస్ట్ తినేస్తారు, వాళ్ళ భయానికి నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదనమాట. ఆ ఎలాగలాగా కొంచెమైనా దాన్ని ఇలా స్పూన్తో గోకి గోకి దాంట్లో అయితే పెట్టేశాను. ఒక్కసారి ఏంటంటే ఆ నేను ఈ మధ్య స్టవ్ చూసారు, పాలు కూడా పొంగొచ్చాయండి. అది కాకుండా డ్యూటీకి కూడా టైం అవుతుంది. ఆ మధ్య ఏంటంటే వేడి వేడి పాలు పోసాను ఇట్లాగే గ్లాస్ సీసాలో, ఇంకా అదేమో పగిలిపోయింది అనమాట ఆ వేడికి. అప్పటి నుంచి నాకు భయం అనమాట, అప్పటి నుంచి నేను పోయినండి. అలాగే ఒకసారి అంతకు ముందు కూడా నేను అలాగే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కూడా అనమాట. అయితే అప్పుడు మా అక్క ఏంటంటే పొయ్యి ఉండేది కదండి, పొయ్యి మీద ఏదో వంట చేసింది. ఆ అది ఆయిల్ కొంచెం మిగిలిందా, అప్పుడు నాకు తెలియదు అనమాట. దాన్ని ఏంటంటే వేడి వేడిగా అండి ఇలాగే గ్లాస్ సీసా ఉంటుంది కదా, దాంట్లో పోసారనమాట. అదైతే టప్ మన పగిలిపోయింది. ఆ ఎలాగో నా కాలుకైతే తగలలేదనమాట. ఇంకా అలాంటివి కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఆ మనము అదే ఫస్ట్ టైం అండి అలాగ వేడి నీళ్ళు అదే సారీ అలా వేడి ఆయిల్ పడితే పగిలిపోతుందని తెలిసింది. అలా ఉంటది అనమాట. ఒక్కోసారి మనం అనుకుంటాం కానీ కానీ మనకు తెలియకుండానే జరిగిపోతుంటాయి కదా. ఆ తర్వాత ఏంటంటే ఇంకా మనం అది రెండోసారి అలాంటి తప్పు చేయము కదా. ఇంకా వీళ్ళు కూడా రెడీ అయిపోయారండి. వీళ్ళకైతే బిస్కెట్స్ ఇస్తున్నాను.
ఇంకా దానివల్ల ఏంటంటే వీళ్ళు మళ్ళీ టిఫిన్ ఏమో ఆల్రెడీ నేను ఇడ్లీ చేశానమాట. ఇడ్లీ అయితే తినేశారు. ఇంకా రెడీ అయ్యేటప్పటికి పాలు తాగుతారన్నారా, సరే అని చెప్పని పాలు అలాగే బిస్కెట్ ఇచ్చాను. ఇక్కడ చూసారా వర్షం అండి. నేను డ్యూటీ నుంచి వెళ్ళేటప్పుడు మేము ఏంటంటే ఇంతకు ముందు గొడుగు నేను దీంట్లో పెట్టేశాను అనమాట, మా డ్యూటీలోనే పెట్టేశాను. అంతకుముందు తెచ్చుకుంటే వర్షం పడలేదు, సరే అని చెప్పని ఇంకా గొడుగు అయితే అలా పెట్టేశాను. తీరా చూస్తే వర్షం చూసారా. ఆ గొడుగు ఏంటంటే యాక్చువల్గా దీని ముందు రోజు తీసుకెళ్దాం, మా నేను మా ఫ్రెండ్ ఇద్దరం అనమాట. దీని ముందు రోజు తీసుకెళ్దామా అనుకున్నాము. తీరా చూస్తే అది ఇప్పుడు వర్షంలో ఉపయోగపడినట్టుంది. ఇక్కడ ఏంటంటే నేను బస్ కోసము వెళ్ళాలండి. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా అలాగా గొడుగులో వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసారా ఇద్దండి వర్షము అయితే ఆ బాగా పడుతుంది అనమాట. ఇది నిన్న చూస్తేనేమో మాకు సూళ్లూరుపేటలో వర్షం పడింది, ఈ రోజు చూస్తేనేమో తడలో వర్షం అనమాట. అంటే నిన్నటికి ఈ రోజు చెల్లికి చెల్లి అన్నట్టు. ఇప్పుడు ఈ ఇప్పుడు వెళ్ళే దారిలోనే ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి తెలుసా. అంటే మేము బస్ ఎక్కిన తర్వాత ఆ ఆల్మోస్ట్ అలా చూసారా ఇక్కడ అయితే ఈ వాహనాలు ఉంటాయి కదా, ఇవి ఒక్కోసారి అయితే ఇలాగా ఆ క్రాస్ అయ్యాను రోడ్డు అయితే, మళ్ళా రోడ్ అవతల దాటాలి నేను. ఆ ఇక్కడ ఏంటంటే ఈ చూసారా చాలా జాగ్రత్తగా వెళ్ళాలంటే చాలా కేర్ఫుల్ గా వెళ్ళాలన్నమాట. ఇక్కడే నేనైతే కాసేపు ఆగిపోయాను, ఎందుకంటే ఇక్కడ నుంచి ఎన్ని చూసారా లారీలు అవన్నీ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. ఒక్కోసారి ఏంటంటే గొడుగు కూడా అండి ఆ ఆ ఏమంటారు ఆ స్పీడ్కి గొడుగు కూడా లేసిపోతుంది అనమాట, ఆ లారీలు అవన్నీ వెళ్ళే స్పీడ్కి. ఇంకెక్కడేమో వెయిట్ చేశానండి. వెయిట్ చేసిన తర్వాత ఇంకా మూవ్ అయితే అయిపోయాను అనమాట. ఇంకా అలాగుంటుంది నా జర్నీ. ఆ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. గొడుగు లేకపోతే ఫుల్గా తడిచిపోయేదాన్ని. తడిచిపోయినా కానీ నేనైతే మూవ్ అయ్యేదాన్ని, ఎందుకంటే తప్పదండి. ఇక్కడ చూసారా మేము తడ దాటిన తర్వాత ఆ ఇది ఏమంటే చేనుగుట్ట అంటే అంది ఊరనమాట. ఇక్కడేమో వర్షం అయితే లేదండి, ఇంకా అలాగుంటుంది. తర్వాత ఇంకొంచెం దూరం పోయిన తర్వాత అక్కంపేట అనే ఏరియా వస్తుంది అనమాట. అదే అక్కంపేట అనే ప్లేస్. మళ్ళీ ఇక్కడ చూసారా చినుకులు పడ్డాయి. అంటే ఫస్ట్ తడలో వర్షం ఉండింది, తడ కొంచెం దాటగానే వర్షం లేదు. మళ్ళా అక్కంపేట అనే ఏరియాలో మళ్ళా వర్షం ఉంది. ఇంకా ఆ తర్వాత ఇది కొంచెం దాటిన తర్వాత ఆ ఇంకా సూళ్లూరుపేట అయితే ఎంటర్ అవుతుంది అనమాట. అంటే ఫస్ట్ ఒక చోటు ఉంది, ఇంకో చోటు లేదు, తర్వాత ఇంకో చోటు ఉంది, ఇంకో చోటు లేదు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆ జస్ట్ పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే వర్షం అనేది చూసారా ఎంత లేదో. ఇక్కడేమో ఇక్కడ కూడా ఇది జస్ట్ ఇంకో మా సూళ్లూరుపేటలోకి ఎంటర్ అవుతాం మనంగా కూడా చూడండి.
వర్షం ఉంది కానీ ఇది ఎక్కడ వరకు ఉందంటే చెంగాలమ్మ గుడి యువతల వరకు అనమాట. అంటే ఇటు హైవే రోడ్ ఎక్కుతాం కదా అక్కడ వరకు అనమాట. చెంగాలమ్మ గుడి అంటే బ్రిడ్జ్ ఉంటుంది కదా, బ్రిడ్జి యువతల బ్రిడ్జి అవతల ఊరు ఉంటుంది కదా, అక్కడే వర్షం లేదు. ఎంత చిత్రంగా ఉందో చూసారా. ఇక్కడ చూసారా ఎండ కూడా కాస్తుందనమాట. అలా ఉందండి. అయితే మాకు వర్షమేమో ఈవినింగ్ టైంలో లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా నైట్ అయితే వర్షం పడింది అనమాట. అలా చిత్ర విచిత్రంగా ఉందండి వాతావరణము. మనుషులే చిత్రంగా, మనుషులే పరమ ఏమంటారు దుర్మార్గంగా ఉన్నారు. అలాంటిది వర్షము మారటానికి ఏమన్నా వర్షం కూడా మారకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఇలా అనమాట. ఇలా క్రాస్ అయిపోతే ఇంకా చెంగాలమ్మ గుడి ఆ వస్తుంది. చెంగాలమ్మ గుడి దాటిన తర్వాత బస్ స్టాండ్ అలాగనమాట. ఇంకా అలాగుందండి వాతావరణం అయితే. మీకు చూపిద్దామని ఇదైతే నేను షూట్ చేశానమాట. ఇంకా ఇలాగా చెంగాలమ్మ గుడి ఇవన్నీ దాటుకొని వెళ్ళాలండి. ఇది చెంగాలమ్మ గుడి అనమాట. కిటికీలన్నీ క్లోజ్ చేసేస్తున్నారు, మళ్ళా వర్షం నీళ్ళు ఎక్కడొస్తాయో అని చెప్పని. చూసారా, మళ్ళీ మా ఇంటికి వచ్చేసాను కదా. ఇక్కడైతే ఒక్క చినుకు కూడా వర్షం అయితే లేదండి. ఇలా చిత్ర విచిత్రంగా ఉంటుందన్నమాట. డ్యూటీ అయిపోయిన తర్వాత ఆ ఇంటికైతే వచ్చేసాను. అలాగే కూరగాయలు కూడా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే తెచ్చానండి. మళ్ళా పిల్లలు వస్తారు కదా, వీళ్ళతో ఎక్కడ ఇబ్బంది పడతాంలే అని చెప్పని. ఇక్కడేమో నేను రెయిన్ కోట్ తీసుకున్నాను. ఇది పెట్టి కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ వీక్ అవుతుంది అనమాట. ఈ రెయిన్ కోట్ వచ్చేలోపు రెండు మూడు సార్లు వర్షం కూడా పడింది. ఇప్పుడంతా సడన్ వర్షాలు కదండి, మనకి ఎప్పుడు ఎలా పడుతుందో కూడా తెలియట్లేదు. ఎండ ఉన్నట్టే ఉంటది, మనం అలాగే వెళ్ళినా కానీ మనకి గొడుగు కూడా ఉండదు. దీనికేమో జిప్ ఉంది, ప్లస్ బటన్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి జిప్పు పోయినా కానీ మనము ఈ బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. బయటంతా కూడా క్లాత్ టైప్ వచ్చింది. ఇంతకు ముందు నేను ఒక రెయిన్ కోట్ పెడితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అదైతే అసలు అది వేసుకుని అలా కూర్చున్నామంటే చినిగిపోద్ది అనమాట బైక్ మీద, అలా అంత డెలికేట్ గా ఉంది. ఇది వచ్చి డాలర్ కంపెనీ అండి. ఫుల్ గా ఉంది, కింద కూడా ఫుల్ లెంత్ ఉంది. మంచి వర్షంలో వేసుకున్నా కానీ ఆ చాలా బాగుంటుంది అనమాట. నేనేమో ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను. ఆ బాగానే ఉందండి, సరిపోయింది నాకైతే. ఇంకా చూసారు ఇక్కడ జిప్పు అన్ని వేసాను. కింద కూడా చాలా పొడవు ఉందండి. ఇక్కడేమో ఫోన్లు పెట్టుకోవడానికి కూడా టూ పాకెట్స్ అయితే ఇచ్చారు. సేఫ్ గా మనకి తడవకుండా ఉంటుంది కదా. ఆ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ముందు కూడా చూసారా ఒక క్యాప్ లాగా భలే ఇచ్చాడు కదా. ఆ మనకి జల్లు పడినా మొహం మీద పడకుండా అలా ఉండటానికి కూడా క్యాప్ లాగా భలే ఇచ్చాడు కదండి. ఇంకా అలాగా ఇదైతే బాగా సెట్ అయింది. అంతకు ముందు అయితే మరీ ఘోరం అండి అది. ఆ నేను తక్కువ రేట్ అని చెప్పాను, వన్ ఫిఫ్టీ కొన్నానా, మళ్ళా రిటర్న్ పెట్టేశాను అనమాట. ఇది కూడా కొందామా వద్దా అని రిటర్న్ పెడదాంలే అనుకుంటూ ఉన్నాను, మళ్ళా లేదులే అని చెప్పని ఇంక కొన్నాను అనమాట. ఇక్కడేమో నేను చెప్పాను కదా, పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఆ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకున్నాను. ఇంట్లో ఏం లేవని చెప్పాను కదా. నాకు మెయిన్ అండి పచ్చిమిర్చి ఉండాలన్నమాట. పచ్చిమిర్చి ఉన్నాయంటే ఇంకా పప్పు కానీ అలా చేసుకుంటూ ఉంటాం కదండి. ఇంకా అందువల్ల నాకు ఆ పచ్చిమిర్చి అంటే చాలు. ఇంకా కూరగాయలు కూడా తెచ్చేసానండి, వంకాయలు అలాగే ఎగ్స్ కూడా తీసుకొని వచ్చానమాట. ఇవేంటంటే వేరుశనగ పప్పులు. వేరుశనగ పప్పులు మాకు తెల్ల చట్నీ లేనిదే ఎప్పుడు టిఫిన్లు చేస్తూ ఉంటాం కదా, దానివల్ల తెల్ల చట్నీ ఉండాలి. మళ్ళీ మోర్లో కూడా కొన్ని తీసుకున్నానండి. బ్లూ వంకాయలు ఉంటాయి కదా అవి, అలాగే చామగడ్డలు, తర్వాత బెండకాయలు ఇవి తీసుకున్నాను అనమాట. ఇక్కడేమో క్యారెట్ కూడా తీసుకున్నాను. క్యారెట్ ఏంటంటే మా విక్కీ తింటాడు అనమాట, విడిగా కూడా కట్ చేసి ఇచ్చినా కానీ వాడి కోసం అని చెప్పని క్యారెట్ అయితే తీసుకున్నానండి. ఇక్కడేమో ఆనియన్స్కి ఏదైనా పెద్ద ఇది ఉంటుందేమో ప్లాస్టిక్ బుట్ట లాంటిది అనుకుంటే లేదనమాట. సరే ఇంకా దీంట్లో వేసేసి పెద్ద పెద్ద గడ్డలు తీసుకున్నాను. నా దగ్గర ఏమో చిన్నవి ఉన్నాయి. ఇవేంటంటే ఎప్పుడైనా చిన్న చిన్నవి కట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. అందువల్ల ఎప్పుడైనా ఉంటే తీసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా ఇంకా ఇక్కడేమో మిగిలిన కూరగాయలు ఉంటాయి కదా, కాకరకాయలు అలాగే వంకాయలు, చిక్కుడుకాయలు కూడా తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటన్నిటిని వేరు చేద్దాములే అని చెప్పని ఈ కవర్లో నుంచి తీసాను అనమాట. ఇవన్నీ తీసేసిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా తీసి బయట పెట్టాలి కదా, అందువల్ల ఇంక మిగిలిన కూరగాయలు కూడా దీంట్లోనే పెట్టేసి దీన్ని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. మనం ఇలా కవర్లో ఇలా పెట్టుకున్నందువల్ల మనకు కొన్ని రోజులు ఫ్రిడ్జ్లో మన కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎగ్స్ కూడా రెండు డజన్లు తెచ్చుకున్నానండి. డజన్ వచ్చి ఎనభై రూపాయలంట. ఒకప్పుడైతే వన్ ట్వంటీ రూపీస్కి రెండు డజన్లు ఎగ్స్ వచ్చేది. ఇప్పుడు చూసారా ఎంత variation, one one sixty rupees అనమాట. వన్ సిక్స్టీ రూపీస్ పెట్టాను. ఇంక పెరగడమే కానీ ఏవి కూడా ఒక్కసారి పెరిగినాయి అంటే ఇంక అన్ని పెరగడమే కానీ తగ్గడం ఏమి ఉండదండి. అంట్లు కూడా అయితే ఉన్నాయి తోమాల్సినవి. ఇంకా ఇక్కడైతే మా బాబు అయితే వచ్చేసాడు. వీళ్ళకేమో స్నాక్స్ కూడా ఇచ్చానండి. ఇంకా స్నాక్స్ కూడా ఇచ్చాను కదా, ఇంకా దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా అవి కూడా తినేసారనమాట. అప్పటికి కూడా గోలండి ఇక్కడ తిన్నారు కదా, ఇంకా మళ్ళీ ఏంటంటే ఇంకా స్నాక్స్ కావాలంటే నేనేంటంటే టిఫిన్ చేస్తున్నాను కదరా. టిఫిన్ అంటే ఇంకా ఇడ్లీ అలాగే చికెన్ తెచ్చానండి. ఇంకా చికెన్ కూడా చేస్తున్నాను అనమాట. చికెన్ పులుసు ఇడ్లీ తిందాంలే అని చెప్పనేసి. మా అదృష్టం చూసారా, రాత్రి అయితే ఇలా కర్రీ చేశానో లేదో ఇడ్లీ కూడా ఉడికిందండి, కర్రీ కూడా చేశాను. అలాగే నేను కాఫీ అయితే పెట్టుకున్నాను అనమాట. పిల్లలు కూడా వచ్చిన తర్వాత కూడా పాలు ఇచ్చాను. ఇన్ని చేసినా కానీ అప్పుడేం గ్యాస్ అయితే అయిపోలేదు. కానీ ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే గ్యాస్ అయిపోయింది అనమాట. పాలు పెట్టుకుందాంలే అని చెప్పని పాలు అలా పెట్టాను, లేదా గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ అయితే మిగిలింది అనమాట. ఇంకా చికెన్ కర్రీ తోటి అడ్జస్ట్ చేయాలి. ఇంకా అలాగే మాకేంటంటే రైస్ కుక్కర్ ఉంది కాబట్టి ఇంకా రైస్ ఏమో దాంట్లోనే పెట్టేసుకుంటాను, నో ప్రాబ్లము. కాకపోతే ఇంకా ఇలాగ ఏమన్నా కర్రీస్ అలాగా చేయడానికి, అలాగే ఈవినింగ్ టిఫిన్లు చేయడానికి వాటికైతే కొంచెం ఇబ్బంది అనమాట. ఇంకా ఎనీవే అలాగైనా ఇంకా అయిపోయింది కదా, తప్పదు. ఇంకా నా పొగరు ఉందలేండి, నేనేంటంటే వస్తాదిలే ఇంకా మాకు సిలిండరు ఒక మూడు నెలలైనా వస్తుంది. మూడు నెలలు కూడా అయిపోయింది. నేను క్యాలెండర్ చూస్తే జూన్లో బుక్ చేశానండి. జూన్లో సారీ జూన్లో పెట్టాను. ఆల్మోస్ట్ ఆల్ త్రీ మంత్ అయితే వచ్చిందనమాట. June, July, August, September, oh my god, September, October, four months వచ్చిందండి ఆల్మోస్ట్ ఆల్. ఇంకా అలాగా ఉంటుందిలే అన్న ఇదిలో నేను అలాగే పెట్టాను. అయితే మాకేంటంటే ఫోర్ మంత్స్ ఎందుకంటే నేను రైస్ కుక్కరులో అన్నం పెట్టేస్తాను, మెయిన్ అది సేవ్ అవుతుంది నాకు. ఇంకా అలాగే కర్రీస్ కూడా ఒక పూట చేస్తాను. తర్వాత చట్నీలు ఉంటాయి మాకు. చట్నీలు ఏంటంటే మార్నింగ్ అలా చేసిన ఆ చట్నీ ఒక టూ డేస్కి ఆ చట్నీ ఉంటుంది. ఇంకా పెడితే నేను దోశలు, ఇడ్లీలు, టిఫిన్ అలా పెడతాను. ఇంకా కాగబెడితే పాలు ఉంటాయి అన్నమాట. దానివల్ల మాకు సేవ్ అవుతుంది సిలిండర్ అయితే. ఇంకా అలాగుంటుందంటే నేను కూడా ఏంటంటే ఇప్పుడు సిలిండర్ బుక్ చేశాను కదా, ఇప్పుడు ఎట్టా చల్లగా ఉంది కదా, ఇంకా హీటర్ పెట్టే కన్నా హీటర్ పెట్టి కరెంటు బిల్లు కరెంటు బిల్లు పెట్టే డబ్బులు ఈ సిలిండర్కి పెట్టడమే బెస్ట్. మహా అంటే ఒక రెండు నెలలు ఏమో చల్లగా ఉంటుంది కాబట్టి ఆ రెండు నెలల వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టుకోవడం బెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, చికెన్ అయితే పెట్టేశాను. చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. నేనేంటంటే చికెన్ ఒక పక్క ఉడకబెట్టాను కదా, ఇంకా అలాగే ఆ దీ దీంట్లో బాండలు ఉంటుంది కదా, దాంట్లో అయితే చికెన్కి సంబంధించిన ఫ్రై అవన్నీ అయితే చేసేసుకున్నాను అనమాట ఒకేసారి. ఆనియన్స్ అవన్నీ ఇలాగ బాండల్లోనే పెట్టేశాను. కొంచెం వాటర్ అయితే పోసేసి ఇంక దీంట్లో పోసాను. ఇంకా అలాగే ఒక పక్క అయితే ఇడ్లీ అయితే అవుతుందనమాట. ఇడ్లీ కూడా ఉడుకుతుంది. ఇంకా ఇడ్లీ ఉడికిన తర్వాత ఇదిగో కర్రీ కూడా అయితే సిమ్లో పెట్టేస్తానండి. లివర్ వేసుకున్నాను, లివర్ ఒక పావు కిలో, అలాగే మామూలుగా చికెన్ ఒక పావు కిలో అలా వేసుకున్నాను అనమాట. దానివల్ల లివరు చికెన్ ఈ రెండు అయితే ఇలాగ అనమాట. ఇంకా అయితే ఈ కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. కారపొడి కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది, మీకు చూపించాను కదా. ఇంకా కారపొడే ఉంది. వర్షం పడుతుంది, నేను ఆడిద్దామా అంటే మిరపకాయలు కూడా ఎండలో పెట్టి ఆడించాలి, కానీ ఆడించాలండి మిరపకాయలు. ఇంక ఇలాగనమాట చికెను అలాగే ఇడ్లీ తిన్నామండి. ఇదేనండి నా అలాగే. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి పిల్లల కోసం. వీడియో చూసిన వాళ్ళు లై ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినందువల్ల ఏంటంటే నా వీడియో అనేది మూవ్ మూవ్ అవుతుందనమాట. దానివల్ల ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much అండి.